శ్రీ ప్రజా వైద్యశాల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏమిటంటే జిల్లేడు చెట్టు. జిల్లేడు చెట్టు ఆకులు తెంచితే పాలు నేటి కారుతాయి. అవి కళ్ళలో పడకుండా చూసుకోవాలి, లేదంటే కళ్ళు దెబ్బతినేదానికి అవకాశం ఉంటుంది. జిల్లేడు ఆకుల్ని తీసుకొని ఆముదము పూసి వెచ్చ చేసి మోకాళ్ళ మీద కట్టిన ఆ నొప్పులు అనేటివి బాగు తగ్గుతాయి. ఈ జిల్లేడు చూర్ణ వేరు చూర్ణం తీసుకొని ఆ చూర్ణానికి వేప నూనె కలిపేసి బాగా మర్దన చేసేసి ఈ నొప్పులున్న దగ్గర పూస్తూ ఉంటే, పూసి మర్దన చేస్తే నొప్పులు అనేటివి బాగా తగ్గి బాగుంటుంది. ఈ ఆకులు తీసుకొని కాళ్ళకు కట్టి ఉదయం సాయంత్రం కానీ కట్టుకొని నడుస్తూ ఉంటే ఆ షుగర్ అనేది బాగా తగ్గుతుందని నిపుణులు అంటుంటారు. జిల్లేడు పండుటాకులు తీసుకొని వెచ్చ చేసి రసం తీసుకోవాలి. ఆ రసం తీసుకొని చెవిలో వేస్తే ఆ చెవి నొప్పి తగ్గుతుంది. ఆ చీము కారడం అనేది బాగా తగ్గి ఆ బాగా ఫ్రీగా ఉంటుంది. ఈ జిల్లేడు చెట్టు యొక్క ఆకులు ఆముదము పోసి బుధస్థానానికి కట్టిన, వెచ్చ చేసి కట్టిన ఆ మొలలు అనేది మూల వ్యాధి అలాంటిది హరించి పోతుంది. జిల్లేడు పాలు పంటి నొప్పికి ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా వెర్రి కుక్క, పిచ్చి కుక్క కానీ నక్క కానీ కరిచిన దానికి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.